నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా 40 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ 40 ఎకరాల వ్యవసాయ భూమికి వచ్చేసరికి తార్ రోడ్ అనుకొని ఈ ల్యాండ్ అయితే మొత్తం ఉంటుంది. అలాగే 500 మీటర్లు రోడ్ ఫేసింగ్ అయితే ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే కావలి నుంచి కేవలం 14 కిలోమీటర్ దూరంలో కొత్తగా డబల్ రోడ్డు చేస్తున్నారండి. ఈ రోడ్డు కూడా. ఈ పొలం మొత్తం కూడా మంచి ఎర్ర నేల. దీనికి ఆపోజిట్లో పామాయిల్ తోటలు, అలాగే పండ్ల తోటలు ఉన్నాయండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 11 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఈ భూమి వచ్చేసరికి ఏపీ నెల్లూరు జిల్లాలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉందండి. ఇక మీకు వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.